కడపలో పసుపు పండుగకు సర్వం సిద్ధమైంది. తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు జయంతి రోజున నిర్వహించే మహానాడు ఉత్సవాన్ని ఈసారి రాయలసీమ ప్రాంతమైన కడపలో నిర్వహిస్తున్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి మహానాడును రికార్డు స్థాయిలో జరపాలని నిర్ణయించి ఆ మేరకు ఏర్పాట్లు చేపట్టారు. దాదాపు నూట ఇరవై ఎకరాల ప్రాంగణంలో మహానాడు వేదికను సిద్ధం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పర్యవేక్షణలో మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ పార్టీ నాయకులు ప్రతిరోజు ఏర్పాట్లను చూస్తున్నారు. మహానాడు విజయవంతానికి టీడీపీ అధిష్టానం పలు కమిటీలను నియమించింది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవయో తేదీలలో ప్రతినిధులతో సమావేశం నిర్ణయించి పార్టీ జాతీయ అధ్యక్షుణ్ణి ఎన్నుకుంటారు. చివరి రోజు ఇరవై తొమ్మిదవ తేదీ భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. మహానాడును విజయవంతానికి పార్టీ శ్రేణులు ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు.
మీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు, పట్టర నువ్వు పట్టు చంద్రబాబు బాట పట్టు. తెలుగుదేశం తెలుగుదేశం ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఓ గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా. గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేల కొచ్చ నవ్వుల దండ. పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా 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 కదలరా కదలరా కడప వైపు ఆగకుండా. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా.
పదరా సోదరా
పద పద సోదరా, గడప గడపై తొలిసారి జరుగుతున్న మహానాడు వేడుకకు, మన మహానాడు వేడుకకు కోటి మంది కార్యకర్తల బలం, ప్రపంచం వినేలా తెలుగుదేశం బలం, ముందెన్నడూ లేనంత గొప్పగా ఘనంగా వైభవంగా మూడు రోజుల పండుగ మహానాడు, మన మహానాడు.
తెలుగుదేశం పార్టీ బలం కార్యకర్తలు ఎన్నో త్యాగాలు చేశారు, ఆస్తులు అమ్ముకున్నారు. అయినా కూడా భుజాలు అరిగిపోయినా జెండా మోయడం మానడం లేదు. అలాంటి కార్యకర్తలు మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారం. రేపు జరగబోయే కడపలో మహానాడు సందర్భంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ప్రతినిధులు, ఇరవై తొమ్మిదో తారీఖున ప్రతి ఒక్క కార్యకర్త రావాలని చంద్ర నియోజకవర్గ ఎమ్మెల్యేగా కోరుకుంటున్నా. మీకు సంబంధించిన అన్ని సదుపాయాలు కానీ అన్ని కూడా సమకూర్చడం అయింది. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త మన మహానాడు మన తెలుగుదేశం పార్టీ యొక్క పండుగ కాబట్టి దీని అందరూ కూడా చంద్ర నియోజకవర్గం తరఫున పాల్గొనాలని కోరుకుంటూ మీ పులివర్తి నాని, చంద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే.
మహానాడు మేము జరుపుకోబోయేది కేవలం చంద్రబాబు నాయుడు గారితో కాదు, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
ప్రియమైన నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు నమస్కారం. తెలుగు జాతిని ఏకం చేయడానికి, తెలుగు వారిని జాగృతం చేయడానికి నేను ప్రారంభించిన మహానాడు నేడు తెలుగువారి ఐక్యతకు చిహ్నంగా నిలవటం నాకెంతో గర్వంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడప గడ్డపై తొలిసారిగా జరగబోయే మహానాడు వేడుకలకు మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. జై మహానాడు, జై తెలుగుదేశం.